మనము ఒక సంధి కాలంలో ఉన్నాం. ఎందుకంటే పార్టీ ప్రస్థానం రెండు వేల ఒకటిలో ఒక ఉద్యమ పార్టీగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేరాలే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలి అనే ఆలోచనతో పుట్టిన పార్టీ టీఆర్ఎస్, మీ అందరికీ తెలుసు. పద్నాలుగేళ్ల పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ ప్రజల దీవెనలతో ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా, ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా, ఎన్ని రకాల కష్టాలు ఎదురైనా ఒక చంద్రబాబు నాయుడు గారితో, ఒక రాజశేఖర్ రెడ్డి గారితో, ఒక రోసయ్య గారితో, ఒక కిరణ్ కుమార్ రెడ్డి గారితో, ఇట్లాంటి ఎంతోమంది నాయకులతోని కొట్లాడి పోట్లాడి చివరికి ఢిల్లీని ఒప్పించి మెప్పించి కాంగ్రెస్ మెడలు వంచి రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో కేసీఆర్ గారి నాయకత్వంలో మనందరం తెలంగాణ సాధించుకున్నాం. పద్నాలుగేళ్ళు ఉద్యమ పార్టీగా, ఆ తర్వాత పదేళ్ళు అధికారంలో ఉండే అధికార పార్టీగా, ఇరవై నాలుగేళ్ళు మనం రెండు పాత్రలు పోషించినాం, ఉద్యమ పార్టీగా, అధికార పార్టీగా. ఇప్పుడు పోషిస్తున్న పాత్ర ఏదైతే ఉందో ఇది మనకు కొత్త. ఒక సాధారణ రాజకీయ పార్టీగా, ఒక ఫక్తు రాజకీయ పార్టీగా ప్రతిపక్ష పాత్ర అనేది మనకు కొత్త. సైన్యం ఇంకా పెంచుకోవాలి. చాలామంది మన పట్ల చూస్తూ ఉన్నారు, మన దిక్కు చూస్తూ ఉన్నారు. ఒక జిల్లా కమిటీలో మనం అనుకుంటే దాదాపు ఏడెనిమిది ఏడెనిమిది వందల మందికి పదవులు ఇచ్చుకోవచ్చు. అనుబంధ సంఘాలు, మెయిన్ కమిటీ కలుపుకుంటే ఒక్క జిల్లా కమిటీలో ఎనిమిది వందల మందికి మనం పదవులు ఇచ్చుకోవచ్చు. ఇంకొక యాభై వందేళ్ళు ఈ పార్టీ దృఢంగా ఉండాలి అంటే నిర్మాణం పటిష్టంగా, పునాది పటిష్టంగా ఉండాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంగ్లీష్లో ఒక సామెత ఉన్నది, the more you sweat during peace, the less you bleed during war. మళ్ళీ చెప్తా, the more you sweat during peace, the less you bleed during war. అంటే శాంతి సమయంలో ఎంత ఎక్కువ చెమట ఒడిపితే యుద్ధంలో అంత తక్కువ రక్తం కారుతుంది అనే మాట దానికి తాత్పర్యం. ఈ మాట ఎందుకంటున్నా అంటే ఈ సమయంలోనే మనం పార్టీ నిర్మాణం కానీ, ఈ సమయంలోనే మనకేమైనా చిన్న చిన్న పొరపాట్లు లోటుపాట్లు ఉంటే వాటిని సరి చేసుకోవడం కానీ ఇప్పుడే చేసుకోవాలి. తప్పకుండా ఆ దిశగా మనం దృష్టి సారించాల్సిన అవసరం కూడా మన మీద ఉన్నది.